ఇది ముందు ఆలోచించాల్సింది. పోనీ ఏమన్నా ప్రజలకి ప్రయోజనకరమైన ఏమైనా చేశారా మౌలిక వసతుల కల్పన అంటే? ఇప్పుడు ఆ కట్టే అన్ని కేంద్ర ప్రభుత్వం అని, అమరావతికి కేంద్ర ప్రభుత్వం ఇప్పించే లోన్సే, ఇతర అన్నిటి కేంద్ర ప్రభుత్వం ఇప్పించాయి. అవి కాకుండా ఇంక వీళ్ళు ఏం చేస్తున్నారు డెవలప్మెంట్ మరి ఏంటనేది అసలు దానికి ఇదివరకు అదే గనక jagan అధికారంలో ఉండుంటే వీళ్ళకి సంబంధించిన ఆర్థికవేత్తలందరూ బయటకు వచ్చి భారీ ఉపన్యాసాలు ఇచ్చి దాని మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి కోడిగుడ్లు దొరకట్లేదు వీళ్ళకి ఈకలు ఎతకడానికి. ఇప్పుడు ఇంత బహిరంగంగా కనబడుతుంది.
అంటే విపత్తులకి మౌలిక వసతుల కల్పనకి ఏమన్నా పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయా? అందుకే అప్పులు చేస్తున్నారు.
ఏ విపత్తులకి ఏం పెట్టారని పోనీ ఏమన్నా ఇచ్చారా జనాలకి?
ఈ విపత్తుకైతే ఏం లేదులే. మొన్న జరిగిన మోందా
ఇదే కాదు అసలు దేనికి ఇచ్చారని? ఇప్పుడు బుడమేరు మునిగినప్పుడు ఇచ్చినటువంటిది అది కేంద్ర ప్రభుత్వం డబ్బులే, అందులోనే అతి పరిమితమే ఇచ్చింది.
కేంద్రమే.
ఏమి ఇచ్చారని చెప్పేసి విపత్తులకు పోనీ భారీగా డబ్బులు అవడం, అది కూడా విపత్తుల నివారణ నిధి వస్తుంది, దాని కిందకి సంబంధం కాదు.
అవును.
కేంద్రం కొంత ఉంటుంది, రాష్ట్రం కొంత ఉంటుంది అందులో. దాని కింద ఇచ్చారనుకుని పోనీ అది చెప్పాలిగా. అదైతే వీళ్ళు గొప్పగా చెప్పుకునేవాళ్ళు కదా, విపత్తులకు మేము బాగా ఇచ్చామనేసి.
అవును.
ఇళ్ళకి ఇళ్ళే కొట్టుకుపోయి, ఆస్తులకి ఆస్తులే కొట్టుకుపోయి, బళ్ళకి బళ్ళే కొట్టుకుపోతే ఇల్లు మొత్తం నాశనమైన వాడికి 25,000 ఇస్తే విపత్తుల నివారణ కింద సాయం చేసినట్టు అవుతుంది. గతంలో కంటే ఎక్కువ ఇచ్చారు, ఎస్ కరెక్ట్, కానీ పోయిందేమో లక్షల్లో. 10 లక్షల రూపాయలు నష్టపోయినోడికి 25,000 చేతిలో పెడితే అయిపోతుంది అది. కాబట్టి విపత్తు ఏం లేదు. పోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కట్టారని? ఇప్పుడు రాజధాని పూర్తయింది.